దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట నలభై ఏడవ సంకీర్తన మూడవ వచనం. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో రాజైనటువంటి హిజ్కియా దేవునిలో యథార్థముగా జీవించినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ ఉన్నారు. అతడిని గూర్చి పరిశుద్ధ లేఖనాలు ఏమని సెలవిస్తున్నాయి అనంటే, దేవునిని హత్తుకొని జీవించినటువంటి వ్యక్తి అని, దేవునితో నడుచుటలో వెనుదిరగనటువంటి వ్యక్తిగాను, మోషే ఆజ్ఞలను గైకొనినటువంటి వ్యక్తిగాను హిజ్కియా దేవుని యందు ప్రత్యేకత కలిగి ఉన్నాడు. అందును బట్టి దేవుడు హిజ్కియాకి తోడుగా ఉన్నట్లుగా వాక్యం సెలవిస్తుంది. ఒకానొక దినాన్న ప్రవక్త అయిన యెషయా హిజ్కియాను దర్శించి, నీవు మరణం కాబోతున్నావో, నీ ఇంటిని చక్కబెట్టుకోమనే వార్తను చెప్పినప్పుడు హిజ్కియా తన యొక్క ఆత్మీయ జీవితంలో తనకు కలిగినటువంటి ఈ ఘోరమైనటువంటి మరణాన్ని బట్టి తన యొక్క హృదయంలో వేదనతో ఉన్నాడు. అతడు తన ముఖమును గోడ త్రట్టు తిప్పుకొని దేవునికి ప్రార్థన చేస్తూ, నీ సన్నిధిలో నేను యథార్థ హృదయుడనై నడుచుకున్నట్లుగా నీవు నా యొక్క ప్రవర్తనని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు యెషయాతో మాట్లాడి, నేను నీ కన్నీళ్లు చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, నీవు మరలా మందిరములోనికి వెళతావు, నేను నీకు పదిహేను సంవత్సరాల ఆయుష్నిస్తాను అని చెప్పమని యెషయా ద్వారా హిజ్కియా గారి ప్రార్థనకు దేవుడు జవాబునందిస్తాడు. మన ఆత్మీయ జీవితంలో దేవునితో నడుస్తున్నప్పుడు, ఆయనలో మనం ముందుకు వెళుతున్నప్పుడు, దేవుని ప్రత్యక్షతలు మనము పొందుకున్నప్పుడు, ఆయన తోడు మనకి లభించినప్పుడు మన జీవితాల్లో కూడా అనేకమైనటువంటి అపాయాలు, ప్రమాదాలు, వ్యాధులు కలుగుతూ ఉంటాయండి. హిజ్కియా తనకు కలిగినటువంటి మరణ వార్తను బట్టి దేవుని ఎడల చంచల హృదయుడై దేవుడు నాకు ఏమి చేశాడు అని దేవుణ్ణి తిరస్కరించలేదు. కానీ దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా ప్రార్థన అంగీకరిస్తాడు అని విశ్వాసముతో ప్రభు తట్టు అతని ముఖమును త్రిప్పుకొనగలిగాడు. ఈ దినాలలో మనకు కలుగుతున్న శ్రమల్లో ఎందరో దేవుణ్ణి విసర్జించి వెళ్ళిపోతున్న వారు లేకపోలేదు. వారికి కలిగినటువంటి బలహీనతలలో దేవునిని దూషించి ఆయనను విడిచిపెట్టిన వారు లేకపోలేదండి. హిజ్కియా అయితే ఈ దినాన్న తనకు కలిగినటువంటి మరణకరమైనటువంటి రోగాన్ని బట్టి దేవాది దేవుణ్ణి తృణీకరించేటువంటి ప్రవర్తన కలిగి ఉండలేదు. కానీ ఆయన కృపని పొందుకొని తీర్మానాన్ని మరలా ఆయన ఆశీర్వాదకరముగా మార్చుకోగలిగాడు. మరణాన్ని జీవంగాను, దేవుని యొక్క సన్నిధిని పొందుకున్న వ్యక్తిగాను, ఆయన బలమైన స్వస్థతను పొందుకున్నటువంటి వ్యక్తిగాను హిజ్కియా కనబడుతున్నారు. ఒకవేళ మన జీవితంలో ఏవైనా పోరాటాలలో మనం ఉన్నామేమో, బలహీనతల ద్వారా కృంగిపోతున్నామేమో, దేవుడు మాకేమీ చేయలేదు అనేటువంటి నిరుత్సాహంలో ఉన్నామేమో, దేవునితో ఉన్నప్పుడు ఇటువంటి తీవ్రమైన వ్యాధులు మాకే ఎందుకు కలుగుతున్నాయి అనేటువంటి కృంగుదల మనల్ని వెంటాడుతున్నట్లయితే దేవుడు మనకి మరొక అవకాశాన్ని ఇస్తున్నారు. ప్రార్థించగలిగితే, దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే, మన యథార్థత మన యొక్క చివరి దినాల్లో కూడా దేవుడు చూసి మనల్ని బ్రతికించే అవకాశాలు ఉంటాయండి. అందుకని హిజ్కియా తన యొక్క జీవితంలో కలిగినటువంటి ప్రతి పరిస్థితిని కూడా దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు. నేను ఎలా నడుచుకున్నాను, నేను ఎలాంటి హృదయం కలిగిన ఎదుట ఉన్నానో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని. గుండె చెదిరినటువంటి పరిస్థితుల్లో వారిని బాగు చేయగలిగినటువంటి శక్తి దేవునికి మాత్రమే ఉందండి. గాయపడినటువంటి పరిస్థితులను బాగు చేయగలిగినటువంటి శక్తి దేవునికి మాత్రమే ఉంది. ఎలాంటి పరిస్థితుల్లో గుండె చెదిరిపోయి ఉన్నారో, బాగుపడను అనేటువంటి వేదనతో ఉన్నారో, అలాంటి పరిస్థితులన్నిటి నుంచి విడిపించుటకు శక్తి కలిగినటువంటి ప్రార్థన మనం చేయగలం. మన వేదనలో మనం చేసే ప్రార్థన మన జీవితాల్లో అద్భుతాలు జరిగిస్తాయి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.